హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. గోధుమ పిండితో అప్పటికప్పుడు వేసుకునే దోశలు, టిఫిన్లోకైనా డిన్నర్లోకైనా తక్కువ ఆయిల్తో చేసుకునే హెల్దీ దోశలు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీటిని ప్రిపేర్ చేసుకోవటానికి ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నానపెట్టుకున్న బియ్యం వేసుకోండి. ఇలా బియ్యము రవ్వ వేయడం వలన మనం వేసే దోశలు క్రంచీగా వస్తాయండి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ అయితే స్పైసీనెస్ కోసం ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. ఇలా చిన్న సైజు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పైన పొట్టుని తీసేసి వేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్ మనము ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పెరుగు అనేది కొంచెం పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే ఫ్రెష్ పెరుగునైనా సరే వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువైనా తక్కువైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని అయితే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని జార్లో కొద్దిగా నీళ్ళని పోసి కడిగి ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అంటే మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. సో మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా వంట సోడా, అంటే బేకింగ్ సోడా అండి, చిటికెడంత వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, అదైతే మీ ఇష్టం అనమాట. ఇప్పుడు మరోసారి పిండిని బాగా కలుపుకొని ఈ పిండిని అయితే రెడీగా పక్కనుంచుకొని వేరొక బౌల్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోండి. జీలకర్ర పొడి వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని చిటికెడంతా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనకు వెజిటేబుల్స్కి సరిపడా ఒక చిటికెడంత వేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేట్టు కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ వెజిటేబుల్ మిక్చర్ని కూడా రెడీగా పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ప్రిపేర్ చేసి ఉంచుకున్న పిండిలో నుంచి ఒక చెంచా పిండిని ఇలా స్లోగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే ఉంచేసి దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్చర్ని తగినంత యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు లేదా కొంచెం తగ్గించుకొనైనా వేసుకోవచ్చండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి పైన మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు పైనుంచి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. సో ఇలా కలర్ మారిన తర్వాత ఈ దోశని ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టాల్సిన పని లేదండి, అలాగే ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు వెజిటేబుల్స్ అనేవి చక్కగా కుక్ అయిపోయాయి. దోశ కూడా రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయింది. అంతేనండి. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లోకి తీసుకుని మిగతా దోశల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీ అనమాట. మంచి టేస్టీ అండ్ హెల్దీ దోశలండి. డిన్నర్లోకైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటాయి. ఇందులోకి కారం పచ్చడితో ప్రిపేర్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.